హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి మెత్తల్లో గుడ్లు ఎగిరండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా మెత్తలను బాగు చేసుకుని వేడి వేడి నీళ్ళు వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. వీటిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే మెత్తలను రెండు మూడు సార్లు కడిగి అప్పుడు మనము కూరలో వేసుకోవాలండి. ఇలా వేసి తర్వాత పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనము లో ఫ్లేమ్లోనే ఇది మగ్గనివ్వాలండి. కూరని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గనిస్తే ఉల్లిపాయలన్నీ దగ్గరికి వచ్చేసి ఉంటాయండి. ఇప్పుడు మూత తీస్తూ చూస్తే ఉల్లిపాయలు చూడండి దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుని సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా కలపాలి. అసలు దీనిలో మసాలా పొడులు కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ అసలు ఏమీ వేయక్కర్లేదు. ఇలా వండితేనే బాగుంటుందండి, ఏమి వేయకుండా వండితేనే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మూత పెట్టేయాలి. ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు గుడ్ గుడ్లను రెడీ చేసుకోవాలండి. ఇలా గుడ్లు ఇలా గీసి కూరలో వేస్తే ఉప్పు కారం బాగా పడుతుందండి గుడ్లకి. మూత పెట్టేసి చూడండి, కూర బాగా దగ్గరికి వచ్చేసింది కదా. ఆయిల్ తేరిపోయినట్టయితే కూర రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ గుడ్లు మెత్తలు ఇగిరి రెడీ. ఇది రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి.